వారితో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులకు, లాయర్లకు, అందరికీ, అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది మంచి సమయం. నేను ఎన్నో రోజుల నుంచి ఆలోచన చేస్తున్నా. గతంలో పార్లమెంట్ మెంబర్గా రాజ్యసభలో ఉన్నప్పుడు పదకొండేండ్లు కొట్లాడిన. ఆ రోజులలో బీసీ మూవ్మెంటే పెట్టాలని ఆలోచన చేస్తే మొట్టమొదటిసారి పదిహేను మంది వచ్చారు. ఆ తర్వాత రాను రాను అది తొంభై దానికి వచ్చింది. అంటే last meeting was held about eleven Janpath, ఎనభై ఐదు మంది వచ్చారు. ఆ ఎనభై ఐదు మందితో కలిసి నేను ప్రధానమంత్రిని కలిశాను. సార్, మా జనాభా ప్రకారంగా మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ కావాలి, జనాభాలో అత్యధిక సంఖ్యలో మేము ఉన్నాము, మాకు ఎందుకు న్యాయం చేయమని అడిగా. దానికి జవాబు లేదు. అదేవిధంగా క్రిమినల్ ఇష్యూలో జవాబు లేదు. లాస్ట్లో అడిగిన, అయ్యా నైన్టీన్ థర్టీ వన్లో అయింది క్యాస్ట్ వైజ్ సెన్సెస్, మీరు ఎందుకు చేయరు అని. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ హోమ్ మినిస్టర్ కూడా కలిస్తే వీళ్ళు వీళ్ళు do it అన్నారు, కానీ చేయలే. నరేంద్ర మోడీని అడిగిన, ఏమయ్యా ఎనభై ఐదు మంది ఎంపీలు వచ్చినా మీకు అంటే, ఆయన అన్న మాట చెప్తా, అరే ఆప్కా తో బహుత్ బడా ఖతార్ హై అంటే పెద్ద లైన్ ఉన్నది, ఖతార్ అంటే లైన్. और आपका प्रॉब्लम आपको है, मेरा प्रॉब्लम मेरे को है. अरे भाई, हिंदुस्तान का प्रधानमंत्री को क्या प्रॉब्लम हो सकता है? ములాయం సింగ్ తమ్ముడైనటువంటి రామ్ గోపాల్ యాదవ్ ప్రొఫెసర్, ఎస్ ఆయన ప్రాబ్లం ఉన్నది హనుమంతరావు, నీకు తెలియదేమో అంటే, ఆయనకేం ప్రాబ్లం ఉంటుంది ములాయం సింగ్ రామ్ గోపాల్ గారు అంటే, నో నో ఆయనకు ప్రాబ్లం ఉన్నది నాగ్పూర్ నుంచి. నాగ్పూర్ దగ్గర హెడ్ క్వార్టర్ ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ దీని వెనకాల ఉండి ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ రానియకుండా ప్రయత్నం చేస్తే, అప్పుడు ఆ రోజులలో మన విద్యార్థులు ఐఐటి ఐఐఎంలో ప్రవేశం కావాలని కోరితే సుప్రీంకోర్టు కొట్టేసింది. There is no question of reservation for S C S T. ఎస్సీలకైతే ఎట్లనైనా ఉంటుంది అనుకో, కానీ ఓబీసీలకు లేదని చెప్పారు. అప్పుడు నేను అన్న, there is no alternate after Supreme Court తర్వాత only alternate is the parliament. అప్పుడు నేను అర్జున్ సింగ్ హెచ్ఆర్డి మినిస్టర్ గారు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాం. Madam, we come from the rural area and local language, Telugu, Tamil, Oriya, మలయాళంకి వెళ్ళి వస్తాం, ఓరియాకి వెళ్ళి వస్తాం. కానీ talent is not anybody's property, God has given to everybody, we should give opportunity అన్న. Then she asked what I can do. Why don't you put a word, ma'am? Manmohan Singh is the Prime Minister, he can put a bill in Parliament. I'll get all the M Ps Support or not support you can finalize by the parliament అన్న. Then ఆమె పార్లమెంట్లో పెడితే ఆనాడు ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ అందరూ కూడా అన్ని రాజకీయ సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మమతా కావచ్చు, అందరూ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అందుగురించే ఇవాళ మన పిల్లలు ఐఐటి, ఐఐఎంలు ఇంజనీర్లు అవుతుండ్రు. All India Institute of Medical Sciences డాక్టర్లు కూడా అవుతున్నారు. ఇప్పుడు మా లాయర్ గారు చెప్పినట్టు మనం పోరాటం చేస్తేనే అవుతుంది. దీనికి తోడుగా దిక్సూచి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వెళ్ళినటువంటి వ్యక్తి, మ్యారథాన్ వాక్ చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల సమస్య తెలుసుకున్నటువంటి వ్యక్తి అన్నాడు, we come to the power we'll conduct caste wise census అన్నాడు. అప్పుడే అందరికీ ఆలోచన వచ్చింది, అరే ఈయన ఏమన్నా చేయగలుగుతాడు. నైన్టీ అంతకుముందు కూడా పార్లమెంట్లో అన్నాడు, పార్లమెంట్ బయట ninety percent people are ignoring, only ten percent was enjoying అన్నాడు. పది పర్సెంట్ వాళ్ళకే లాభం అవుతుంది. అందులో ఇవాళ జ్యుడిషియరీలో కూడా ఎంత అన్యాయం జరగాలో జరుగుతున్నది. మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు, ఎస్సీలు ఇద్దరు ముగ్గురు, బీసీలు ఇద్దరు, ఒక ఇద్దరు, ఇది పోయినట్టు నైంటీ పర్సెంట్ ఉన్న జనాభాకు అన్యాయం జరుగుతుంది, టెన్ పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు. కాబట్టి జ్యుడిషియరీలో మనం ఎక్కడికి పోయినా అంటే పక్షపాతం అని అనా, కానీ ఎవరైతే అగ్రకులాలలో వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఆలోచన, అరే మనం వీళ్ళని పైకి తీసుకొస్తే మన సంగతి ఏందని. కానీ జ్యుడిషియరీలో కూడా రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిభ అనేది ఎవరు అపసొమ్ము కాదు. ఇవాళ ప్రతిభ అందరికీ భగవంతుడు అవకాశం ఇస్తాడు. ఇవాళ నేను క్రికెట్లో చూసిన, నేను ఎవ్రీ ఇయర్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి Rajiv Gandhi International twenty twenty tournament చేస్తున్నా. అందులో మొహమ్మద్ సిరాజ్ అనే అబ్బాయి వాళ్ళ నాయన ఆటో రిక్షా నడిపిస్తాడు. కానీ వాళ్ళ దగ్గర కూడా టాలెంట్ ఉన్నది. మా దగ్గర మా ఫాస్ట్ బౌలింగ్ చేసిండు, ఇవాళ ఇండియాకు ఆడుతున్నాడు. అందుగురించి నేను అనేది ఏంటంటే టాలెంట్ అనేది ఎవరు దెబ్బ దెబ్బ ఆ పైసలు మీ అబ్బసొప్పుతుండొచ్చు, కానీ టాలెంట్ అనేది ప్రతి పేదవాడికి కూడా ఇస్తాడు. ఆ టాలెంట్ మన దగ్గర ఉన్నది. అందుగురించి మన వాళ్ళు ఎందుకు జడ్జిలు కావద్దు? జిల్లా జడ్జిలు కావాలి, హైకోర్టులో రావాలి, అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా రావాలి. మన లెక్క చూస్తే తక్కువనే ఉన్నది, తక్కువ కాదు, పాయింట్ టూ వన్ పర్సెంట్ కూడా లేదు మన జనాభా లెక్క ప్రకారంగా. అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓబీసీ కావచ్చు. కనుక నా ఉద్దేశంలో ఈ ఫైట్ కొనసాగాలి. దేవుని దయతో ఇప్పుడు మన రాష్ట్రంలో ఏదైతే ఎవరు ప్రశాంత్ కిషోర్ అన్నాడు, ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటే నువ్వు మొట్టమొదలు, నిన్నటి వరకు నీకు తెలియదు, కానీ ఇలా క్యాస్ట్ వైజ్ సెన్సస్ ఏ రాష్ట్రాలలో అయితే మీ ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ మీరు మొదలు పెట్టమన్నారు. అందుగురించి ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కానీ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఏది ఓబీసీ మినిస్టర్గా ఏది కార్యక్రమం తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు, క్యాబినెట్లో మీటింగ్ పెట్టిండ్రు, నూట యాభై కోట్లు పెట్టిండ్రు. ఇప్పుడు కులగణన జరుగుతుంది, more than seventy to eighty percent జరిగింది. నా ఉద్దేశంలో ఇప్పుడు జనాభా లెక్కలు తెలిసిన తర్వాత తప్పనిసరిగా మన యుద్ధం కొనసాగాలి. ఎందుకంటే జనాభాలో ఎక్కువ శాతం ఉన్నవారు జిత్తినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు కాబట్టి మన లెక్కేందో ఇప్పుడే తెలిసిపోవాలి. అది అన్ని రంగాలలో, ఓన్లీ మనదే కాదు, ఏది జరగబోయే రేపు పంచాయతీ నగరపాలికలోనే కాదు, జ్యుడిషియరీలో కూడా న్యాయం జరగాలి. అది కేంద్రంలో మనం పోరాడకపోతే తప్పనిసరిగా వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. కొందరు మంచి వాళ్ళు కూడా ఉన్నారు అగ్రకులాల్లో, కానీ వాళ్ళు కూడా ముందుకు రావాలి. ఆ విధంగా చెప్తే ఇవాళ రాహుల్ గాంధీ గారు అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన అదే ఇందిరాగాంధీ చేసింది, భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి అన్నది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. కనుక ఆ కుటుంబంలో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ముందుకు మనం యుద్ధం చేస్తే తప్పనిసరిగా దానికి మనం చూడు, తెలంగాణ ఉద్యమం ఎన్నేళ్ల తర్వాత వచ్చిందండి? నైన్టీన్ సిక్స్టీ నైన్లో మొదలు పెడితే మొన్న మొన్న అయింది. అంటే తప్పనిసరిగా మనది న్యాయమైన కోరిక, మేము ఏమంది అడుగుతలేము, మాకు రావాల్సిన వాటా రావాలని అడుగుతున్నాము. ఈ వాటా గురించి మీరు ఎప్పుడు ప్రయత్నం చేసినా నా పూర్తి సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా కేంద్రంలో కూడా ఏది నేషనల్ లెవెల్లో కూడా తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారికి కూడా చెప్తాం సార్. ఆయన కూడా అంటున్నాడు జ్యుడిషియరీలో తక్కువ ఉన్నది ఆయన. అంతేకాకు నైంటీ పర్సెంట్ అఫీషియల్స్లో ఇవాళ ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళు లేనే లేరు అంటుండు. టెన్ పర్సెంట్ is enjoy అంటుండు, నైంటీ పర్సెంట్ మనం ఉన్నాం. కానీ మనకు న్యాయం జరుగుతలేదు కాబట్టి దీన్ని కొనసాగించండి. జ్యుడిషియరీలో లాయర్స్ అందరు ముందుకు రావాలి. ఈయన ముందు నేను వెనకనకుండా యునైటెడ్గా ఫైట్ చేయగలిగితే ఏ విధంగా అయితే కులగణన సాధించినామో, ఏ విధంగానైతే పార్లమెంట్లో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చినామో, అదేవిధంగా ఓబీసీ పార్లమెంట్కి అప్పుడు నేను ఏది ఓబీసీ కమిటీలో ఉంటే ఎప్పుడు చూసినా మనకు ఏది.
ఏది ఆఫీసర్లను కూడా ఎవరైనా ఇతర దేశాలకు పంపించాలంటే మన వాళ్ళని పంపించరు, ప్రమోషన్ అంటే మన వాళ్ళకి ఇయ్యరు. అప్పుడు నాకు తెలిసింది ఓన్లీ ఎస్సీలకు అడ్వాంటేజ్ ఏమిటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటరానితనం మీద వాళ్ళ పోస్టులు అట్లనే ఉంటాయి, కొత్త వాడు వచ్చే వరకు కూడా మనది అట్లా లేదు. ఇప్పుడు మన దొరకకపోతే కొత్త వాడు వచ్చేది లేదు, మన పోస్టులో మళ్ళా అగ్ర కులాల వాళ్ళే వస్తారు. కాబట్టి మనం దీని మీద తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. జ్యుడిషియరీలో ఎప్పుడైతే జడ్జిలు మన వాళ్ళు వస్తారో, కడుపు కాలినాడు పేదరికంలోకి వెళ్ళి వచ్చిన వాడే ఈ దేశానికి రాజ్యాంగం రాయాలని ఆనాడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అముక అదేవిధంగా సర్దార్ పటేల్ గారు, మౌలానా గారు మాట్లాడింది కాబట్టి అంబేద్కర్కి అనుభవం ఉన్నది. మహాత్మా జ్యోతిరావు ఫూలే ఎయిటీన్త్ సెంచరీలో చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు, చదువుకున్నాడు, బ్యారిస్టర్ అయిండు, ఈ దేశానికి రాజ్యాంగం రాసిండు. అదేవిధంగా మనం కూడా ఫైట్ చేయాలి. ఆ ఫైట్కు తప్పనిసరిగా ఇవాళ మనం సక్సెస్ అవుతామా, రేపు సక్సెస్ అవుతామా, కానీ వచ్చే తరం వారికి అన్యాయం జరగకుండా మనం ప్రయత్నం చేస్తే ఇది తప్పనిసరిగా జ్యుడిషియరీలో కూడా మన వాటా వస్తుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన, ఎందుకంటే ఇవాళ రిజల్ట్ ఉంటే కొంత నేను అక్కడనే ఆలస్యమైంది, ఏదైనా క్షమించమని కోరుతూ తప్పనిసరిగా మీరు చేసే ఉద్యమంలో నా నా ఆలోచన కానీ, నా వంతు బాధ్యత కానీ ఇక్కడ కానీ నేషనల్ లెవెల్లో తప్పనిసరిగా నాకు పరిచయాలు ఉన్నాయి. నేను మూడు రాష్ట్రాల ఏది ఆల్మోస్ట్ ఆల్ మూడు సార్లు నేను రాజ్యసభ మెంబరు, అన్ని రాష్ట్రాలతో నాకు పరిచయం ఉన్నది. అదేవిధంగా నేషనల్ లెవెల్లో కూడా అందరి లాయర్లతో కలుద్దాం. అక్కడ కూడా మేము ఏది ఫస్ట్ డిసెంబర్ రోజు అక్కడ ఒక కార్యక్రమం పెడుతున్నారు. ఉదిత్ అని పార్లమెంట్ మెంబరు, ఏది డి అంటే దళిత్, ఓ అంటే ఓబీసీ, ఎం అంటే మైనార్టీ, ఏ అంటే ఆదివాసీ, అంటే దోమ డోమా అనే కార్యక్రమం అంటే దళిత్, ఓబీసీ, మైనార్టీ, ఆదివాసీలు కలిసి రామ్లీలా మైదానంలో పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. దాంట్లో కూడా తప్పనిసరిగా ఈ జడ్జిల విషయంలో, జ్యుడిషియరీ విషయంలో కూడా అక్కడ కూడా మీ మాట లేవనెత్తుతాను. దానికి కూడా తప్పనిసరిగా సపోర్ట్ అందరూ దొరుకుతుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.